Udayagiri నియోజకవర్గం వింజమూరు మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ ఎన్నికల్లో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఓటు హక్కు వినియోగానికి వస్తున్న వైసీపీ ఎంపీటీసీల కిడ్నాప్ కలకలం రేగింది. ఐదుగురు వైసీపీ ఎంపీటీసీలు ప్రయాణిస్తున్న కారును అడ్డుగించి వైసీపీ ఎంపీటీసీ మల్లికార్జున్ను కిడ్నాప్ చేయడంతో మిగతా ఎంపీటీసీలు ఆందోళన చేపట్టారు. 144 సెక్షన్ అమలులో ఉండడంతో కొంతమేర ఉద్రిక్త వాతావరణం సద్దుమణిగింది.
144 సెక్షన్ అమల్లో ఉన్నది. కావున గుంపులు గుంపులుగా ఉండరాదు.
నాకు డౌట్ వచ్చి నేను బండి అడ్రస్ వచ్చాను. నేను నాకు డౌట్ వచ్చి.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే 2 పాటియాలా సెట్స్, 499 రూపాయలకే 5 బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే 3 కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 4 bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.